ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి, అలాగే టెంపో ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో మొత్తం 9 మంది అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. మరో నలుగురికైతే తీవ్ర గాయాలయ్యాయి. అసలు ఈ రోడ్డు ప్రమాదాలని ఎంత అణిచివేయాలని చూసినా సరే ఏదో ఒక రకంగానో ఎక్కడో ఒక చోటన ఎప్పుడూ కూడా ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటున్నాయి. దీన్ని అణిచివేయడం కుదరట్లేదు, కానీ మన స్పీడ్ని అయితే తగ్గించుకుంటే ఖచ్చితంగా మాత్రం ఇన్ని ప్రమాదాలు అయితే జరగవని నా అభిప్రాయం. జేజూరు నుంచి ఇంద్రాపూర్ వైపు వెళ్తున్న స్విఫ్ట్ డిజైర్ రోడ్డు పక్కనే ఆగి ఉన్న టెంపోనైతే ఢీకొట్టేసింది. దీంతో ఆ 9 మంది కూడా చనిపోవడం జరిగింది. అంతేకాకుండా మరణించిన వారిలోని ఒక మైనర్ బాలుడు కూడా ఉన్నట్లు సమాచారం అయితే అయింది. అయితే గాయపడిన వారిలో ఒక మహిళ, ఒక పురుషుడు, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రుల్ని సమీప ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే అనంతరం వెంటనే ఆ ఘటనపైన అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అని భారీ వర్షం కారణంగాను వేగంగా వచ్చిన కారు అదుపు తప్పడంతో ఈ ప్రమాదం జరిగినట్లయితే పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే అంతేనా లేదా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అన్న కారణాలతో కూడాను దర్యాప్తు అయితే ప్రారంభించారు. అయితే గాయపడిన వారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళు పరిస్థితి ఏంటి అన్న పూర్తి వివరాలు కూడా ఇంకా తెలియలేదు. వాళ్ళైతే త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.